యలమంచిలి నియోజకవర్గ వైసీపీ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థుల ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం భారీ బైక్ ర్యాలీని నిర్వహించడం జరిగింది.
మంది గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేశారు. ఇవాళైతే మా సర్వేల్లో అక్కచెల్లెమ్మలందరూ 100కి 90% ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ అక్క చెల్లెమ్మలు అడిగినా మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని అడుగుతున్నారు. ఇవాళ మరలా ఈ 90% ఓట్లు వేస్తే 175కి 175 సీట్లు, అదేవిధంగా ఎంపీ 25కి 25 గెలవడం ఖాయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పని మడమ తప్పని మా నాయకుడు. ఆయన తండ్రి గారు ఏ విధంగా హామీలు ఇచ్చి ఆయన ఎలాగా కొనసాగించారో పరిపాలన, ఆయన ఆశయాలన్నీ కూడా మరలా జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే వైద్యం, రైతులకి ఈ మూడు కూడా విద్యలో మీకు తెలుసు. మన స్కూల్స్ ఎంత అందంగా తయారయ్యో. దగ్గర మన నియోజకవర్గంలో 77 కోట్లు ఖర్చు పెట్టాం స్కూల్స్ డెవలప్మెంట్ కోసం. అలాగే వైద్యం, మన హాస్పిటల్, మన యలమంచిలి హాస్పిటల్లే దగ్గర 3 కోట్లతో కట్టుకున్నాం. సోమలింగపాలెం హాస్పిటల్లో దగ్గర కోటి చిల్లర డబ్బులతో సోమలింగపాలెం హాస్పిటల్ కట్టాం.